నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. సాధారణంగా హీరోయిన్లంతా కూడా పెళ్ళైన తర్వాత దాదాపుగా సినిమాలకి ఫుల్ స్టాప్ పెడుతూ ఉంటారు. అప్పటి వరకు కెరియర్ పరంగా అంటే ప్రొఫెషనల్ లైఫ్లో ముందుకెళ్ళినటువంటి హీరోయిన్లంతా కూడా పెళ్లి తర్వాత కంప్లీట్గా ప్రొఫెషనల్ లైఫ్ని కాస్త పక్కన పెట్టేసి పర్సనల్ లైఫ్కి స్టిక్ ఆన్ అయి ఉంటారు. ముఖ్యంగా హీరోయిన్లు అయితే అప్పటి వరకు స్టార్డమ్ అనుభవించిన అప్పటికీ కూడా ఇంకా సినిమాలు చాలు, ఇక పర్సనల్ లైఫ్ మీద దృష్టి పెడదాం అనుకొని పెళ్లి తర్వాత పిల్లలు కనడం, ఆ భర్తని బాగా చూసుకోవటం, ఆ ఇంటి రెస్పాన్సిబిలిటీ చూసుకోవటం, ఇలా చాలా సందర్భాల్లో చాలా హీరోయిన్లు చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూసాము. బట్ bollywood కి సంబంధించినటువంటి హీరోయిన్ల విషయం మాత్రం కాస్త భిన్నంగా ఉంటుందన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా bollywood హీరోయిన్లంతా కూడా పెళ్లి తర్వాత కూడా సినిమాల్లో నటిస్తూ ఉంటారు, పిల్లల్ని కన్న తర్వాత కూడా సినిమాలు నటిస్తూ ఉంటారు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే ఇటు సౌత్కి సంబంధించినటువంటి హీరోయిన్లతో కంపారిజన్ చేస్తే మాత్రం bollywood కి సంబంధించినటువంటి అంటే నార్త్ హీరోయిన్స్ మాత్రం డెఫినెట్గా అంటే వాళ్ళు పెళ్లి తర్వాత పిల్లల్ని కన్న తర్వాత కూడా సినిమాల్లో రాణించడం అనేది మనం చూస్తూనే ఉంటాం. ఇకపోతే తాజాగా katrina kaif, సో ఈవిడ గురించి కానీ ఈవిడ నటన గురించి కానీ ఈవిడ అందం అభినయం గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సో katrina kaif సినిమా రంగంలోకి వచ్చి దాదాపుగా 20 ఏళ్ళు పైగానే అవుతూ ఉంది. స్టిల్ ఆమె హీరోయిన్గా కొనసాగుతూనే ఉంది. ఇకపోతే తనకన్నా చిన్న వయసు అయినటువంటి విక్కీ కౌశల్తో డేటింగ్లో ఉన్నటువంటి కత్రినా ఆ విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచారు. అనూహ్యంగా ఇద్దరు సీక్రెట్గా పెళ్లి చేసుకొని అటు ఫ్యాన్స్ అందరికీ కూడా అటు బీ టౌన్లో కూడా ఒక రకమైనటువంటి అందరికీ ఒక షాక్ ఇచ్చారంటగా తెలుస్తూ ఉంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళ పెళ్ళై కూడా దాదాపుగా 4 ఏళ్ళు అవుతుంది. బట్ ఇప్పటికీ కూడా కత్రినా కైఫ్కి విక్కీ కౌశల్కి ఎలాంటి పిల్లలైతే లేరు. సో చూసే జనాలంతా కూడా ఆమె ఒక స్టార్ హీరోయిన్ కాబట్టి స్టిల్ ఇంకా సినిమాలు చేస్తూనే ఉంది. అటు విక్కీ కౌశల్ కూడా సినిమాల్లో బిజీగా ఉన్నాడు కాబట్టి పిల్లల్ని వాళ్ళు ప్లాన్ చేసుకోలేదు అనే వార్తలు వినిపించాయి. బట్ తాజాగా మాత్రానికి katrina kaif కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రత్యేకంగా పూజలు చేయించడంపై ఇప్పుడు అందరూ కూడా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. జనరల్గా కర్ణాటక కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఎవరైతే పిల్లలు పుట్టరో వాళ్ళంతా కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు katrina kaif కూడా అక్కడికి వచ్చి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం వెనకాల ఆంతర్యం ఏంటి అనే కోణంలో కూడా నెటిజన్లు కానీ వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. katrina kaif పిల్లల్ని కావాలని ప్లాన్ చేసుకోలేదు కాదు, జనరల్గా వాళ్ళకి పిల్లలు పుట్టట్లేదు. సో పిల్లల కోసమే ఇప్పుడు katrina kaif పిల్లలకి పుట్టడం కోసమే ప్రత్యేకంగా పూజలు చేశారు అన్నట్టుగా దానికి సంబంధించినటువంటి వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అండ్ మరోవైపు విక్కీ కౌశల్కి సంబంధించినటువంటి చావా మూవీ కూడా ఎంత పెద్ద సక్సెస్ అయిందో మనం చూసాము. ఒక మాటలో చెప్పాలంటే రైట్ నో విక్కీ కౌశల్ కూడా పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. అండ్ bollywood లో ఉన్నటువంటి స్టార్ హీరోల లిస్ట్లో కూడా విక్కీ కౌశల్ చేరిపోవడం జరిగింది. సో ఆయన కూడా సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు. అండ్ కమింగ్ రాబోయే ప్రాజెక్ట్స్ కూడా భారీ ప్రాజెక్ట్స్ రాబోతాయి అన్నట్టుగా తెలుస్తూ ఉంది. బట్ ఇప్పుడు katrina kaif మాత్రం ఖచ్చితంగా పిల్లల కోసమే ప్రత్యేక పూజలు చేశారు అనేది మాత్రం ఒకటి బలంగా వినిపిస్తుంది. బట్ దీని మీద అటు విక్కీ కౌశల్ కానీ katrina kaif కూడా ఎక్కడా స్పందించలేదు.
మరి అంటే నిజంగా ఒకవేళ వాళ్ళు పిల్లల్ని వద్దు అనుకున్నారా, లేకపోతే ప్లాన్ చేసుకోలేదా, లేకపోతే నిజంగానే దేవుడు కత్రినా కైఫ్కి ఇంకా ఆ వరం కలిగించలేదా అనే కోణంలో కూడా నెటిజన్లు కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన అటు భార్యాభర్తలు ఇద్దరూ కూడా స్పందించలేదు. మరి చూద్దాం, ఈ అంశం బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా స్పందిస్తారేమో అని.